వరంగల్, ఖమ్మం, నల్గొండ పట్టభద్రుల mlc ఎన్నికలకు సంబంధించి ఈ నెల 27న పోలింగ్ జరగనుంది. అయితే ఇప్పటికే ప్రధాన పార్టీలైనటువంటి బీఆర్ఎస్, కాంగ్రెస్, బీజేపీ కూడా బరిలో నిలిచింది. అయితే వీరందరికీ కూడా ధీటుగా పాలకూరి అశోక్ సార్ రంగంలో దిగారు. అసలు ఎవరి అశోక్ సార్, ఆయన నేపథ్యం ఏంది, ఇప్పుడు ప్రజెంట్ ఆయనకి ఎందుకంత ఊపు వచ్చింది, వీటికి సంబంధించి మనం అశోక్ సార్ని లైవ్ లో అడిగి తెలుసుకుందాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్ ముందుగా మీ నేపథ్యం గురించి తెలియజేయండి.
నాది నల్గొండ జిల్లా. నల్గొండ జిల్లాకు కూతవేడు దూరంలో ఒక 10-12 కిలోమీటర్ల దూరంలో కాకులకొండ,
ఓకే.
నల్గొండ మండలం కిందికి వస్తుంది. అక్కడే పక్క ఊర్లోనే రాములబండలో 5th class వరకు చదివాను. ఆ తర్వాత దోమలపల్లి హై స్కూల్లో 6 to 10th చదివాను. Next government junior college Nalgonda పట్టణంలో, తర్వాత నాగార్జున గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్ నల్గొండలోనే. ఆ తర్వాత అక్కడి నుంచి నా పయనం హైదరాబాద్కు మొదలైంది. హైదరాబాదులో ఉస్మానియా యూనివర్సిటీలో 3 ఎగ్జామ్స్ రాశాను. హిస్టరీ, జోగ్రఫీ, జర్నలిజం 3 రాశాను. జాగ్రఫీలో జాయిన్ అయ్యాను. జాగ్రఫీలో జాయిన్ అయిన తర్వాత నాకు ఎందుకో జాగ్రఫీ అయితే ఉపాధి ఇవ్వదేమో, జర్నలిజం చేస్తే బాగుంటదేమో అని మళ్ళీ అనిపించి ఫస్ట్ కౌన్సిల్లో జాగ్రఫీలో జాయిన్ అయ్యాను. నేను జాగ్రఫీ వద్దనుకోని సెకండ్ కౌన్సిల్లో జర్నలిజంలో అడుగులేశాను. ఆ జర్నలిజం అనే వృత్తి నన్ను ఊబిలోకి తీసుకుపోయి ఒక గవర్నమెంట్ ఆఫీసర్ కాకుండా నన్ను వెనకకు లాగింది. కానీ అదే జర్నలిజం నాకు ఒక సామాజిక అవగాహన, ఒక సమాజంలో జరుగుతున్నటువంటి ఒక వ్యవస్థను అర్థం చేసుకోవడానికి ఆ జర్నలిజం ఉపయోగపడింది. ఆ జర్నలిజం మూలాల నుంచే ఒక లెక్చరర్ వైపు అడుగులు వేసి లెక్చరర్గా ఎన్నో పుస్తకాలు చదివి, ఎన్నో ఏటూరుల కాలం చదివి ఒక ఉద్యమం వైపు అడుగులు వేయడానికి కారణమైంది.
అంటే జర్నలిస్ట్ గా పనిచేసిన మీరు ఒక లెక్చరర్ గా మారడానికి ప్రధాన కారణం ఏంటి? అంటే అంటే దేని ఆధారంగా మీరు ఈ నిర్ణయం మార్చుకున్నారు?
అంటే నిర్ణయం మార్చుకోవాలని మారింది కాదు, కావాలని వెళ్ళింది కాదు. అంటే ఇప్పటి వరకు జరిగినటువంటి ప్రతి అంశం కూడా నాకు తెలియకుండానే, నా ప్రమేయం లేకుండానే నన్ను ఒక పగ్గాలు బట్టి లాకపోయినట్టుగా ఈ వ్యవస్థలోకి లాకపోయాయి. నేను నల్గొండ జిల్లాలో నమస్తే తెలంగాణలో జిల్లా ఎడిటర్, ఎడిషన్ ఇన్ఛార్జ్ అంటాం దాన్ని, మనం జిల్లా ఎడిటర్ అంటాం. అక్కడ ఎడిటర్గా పనిచేస్తున్నప్పుడు కొంతమంది వ్యక్తులకు నేను నచ్చలేదు. ఎందుకు నచ్చలేదంటే నిజాయితీగా నీతిగా ఆ చైర్లో కూర్చోవడం వాళ్ళకి నచ్చలేదు. ఎందుకంటే చైర్లో కూర్చున్నంటే నా కింద 100 మంది రిపోర్టర్లు, 15 మంది సబ్ ఎడిటర్లు, ఒక వ్యవస్థ పనిచేసేది. నేను ఖచ్చితంగా 5 గంటలకు ఆఫీస్ అంటే 5 గంటలకు ఆఫీసులో ఉండేది. నైట్ 12 గంటలకు డ్యూటీ అయిపోతే 3 గంటల వరకు డ్యూటీలో ఉండేవారు. అక్కడ ఒక వ్యవస్థ నేర్చుకున్నాను, ఒక అడ్మిషన్ నేర్చుకున్నాను, ఒక తెలంగాణ అస్తిత్వ పునాదులు బలంగా వేసుకునే ఒక ప్రయత్నం చేసిన. కానీ అక్కడ కొంతమంది నచ్చక నన్ను బలవంతంగా హైదరాబాద్కి ట్రాన్స్ఫర్ చేయించారు. కొంతమంది రాజకీయ నాయకులు కలిసి హైదరాబాద్ ట్రాన్స్ఫర్ చేయించారు. దాని ఫలితంగా హైదరాబాద్ అనే జిల్లా, నల్గొండ అనే జిల్లాను వదిలిపెట్టి రంగారెడ్డి జిల్లా ఇన్ఛార్జ్ అయ్యాను. ఆ రంగారెడ్డి జిల్లాగా ఉన్నప్పుడు, అంటే నల్గొండ జిల్లాలో పనిచేసినప్పుడేమో నా కింద 100 మంది రిపోర్టర్లు, ఒక పెద్ద వ్యవస్థ ఉండేది. రంగారెడ్డి జిల్లాకు వచ్చేసరికి రంగారెడ్డి జిల్లాని హైదరాబాద్ వాళ్ళు సగం లాక్కుంటారు జర్నలిజంలో భాగంగా. రంగారెడ్డి జిల్లాలో పని తక్కువైంది. ఆ పని తక్కువగా ఉన్నప్పుడు నీ ఖాళీ సమయంలో హిస్టరీ పైన ఆర్టికల్స్ రాసుకునేవాడిని. నమస్తే తెలంగాణలో వారం వారం ఆర్టికల్స్ పబ్లిష్ అయ్యేవి. ఆ పబ్లిష్ అయిన సందర్భంలో మా సిఇఓగా ఉన్నటువంటి కట్టా శేఖర్ రెడ్డి, ఎడిటర్ గా ఉన్నటువంటి కల్లం నారాయణ కొత్త ఆలోచన వచ్చింది. ఏం ఆలోచన అంటే, ఒక సాక్షి పేపర్లో వీక్లీ మ్యాగజైన్ భవిత అని వచ్చేది. అలాంటి మ్యాగజైన్ మనకు కూడా అవసరం అని వాళ్ళు భావించారు. అప్పుడున్నటువంటి అంతకుముందు ఉన్నటువంటి ఇన్ఛార్జి ఇది రన్ చేయలేడని భావించి మొత్తం నమస్తే తెలంగాణ వెతికారు. ఈ యొక్క వ్యవస్థ నడిపే వాళ్ళు, ఎడ్యుకేషన్ పైన అవగాహన ఉన్న వాళ్ళు ఎవరున్నా దోలాడితే ఎవరు దొరకాల. చివరికి అప్పటికే నేను ఉస్మానియా యూనివర్సిటీలో తెలంగాణ మూవ్మెంట్ పైన పిహెచ్డి చేస్తుండడం, వారం వారం ఆర్టికల్స్ రాస్తుండడం, ఆ దృష్టి వాళ్ళ మీద పడింది. దాని కారణంగా వాళ్ళు ఏమన్నారంటే, ఈ విద్యా వ్యవస్థ పైన నీకు అవగాహన ఉంది, నువ్వు పోటీ పరీక్షలు రాశావు, పిహెచ్డి చేస్తున్నావు, కానీ నువ్వు ఎడ్యుకేషన్ డెస్క్ మీరు పోవాలా అని చెప్పారు. లేదు సార్ నేను పోను, ఎడ్యుకేషన్ డెస్క్ ఇంట్రెస్ట్ లేదని చెప్పేసి పోనని చెప్తే వాళ్ళు కొంత రిక్వెస్ట్ చేశారు. ఒక 3000 జీతం పెంచారు. పెంచి నన్ను ఎడ్యుకేషన్ డెస్క్ పంపించారు. ఆ ఎడ్యుకేషన్ డెస్కే ఇవాళ మార్పు కారణమైంది. ఎడ్యుకేషన్ డెస్క్ లో పనిచేసినప్పుడు మంచి మంచి ఫ్యాకల్టీలని ఎన్నుకొని అద్భుతమైన ఆర్టికల్స్ రాపిచ్చి చివరికి మంగళవారం రోజు మొత్తం పేపర్లలో 30,000 కాపీలు ఎక్కువ కొట్టే స్థాయి తీసుకుపోయారు. మా కట్టశేఖర్ రెడ్డి గారు సిఇఓ తర్వాత ఎడిటర్ అయ్యారు. ఆయన చాలా మంది చెప్పారు, ఏదో మేము అనామకంగా నడుస్తామనుకున్నా కానీ దాన్ని అద్భుతంగా తీర్చిదిద్దిన అశోక్ అని చెప్పేసి ఆయన నా మీద ప్రశంసలు కురిపించాడు. అలా నడుస్తున్న క్రమంలో ఒక ఇన్స్టిట్యూట్ డైరెక్టర్ నా దగ్గరకు వచ్చాడు, ఒక ఆర్టికల్ ఇవ్వడం కోసం వచ్చాడు. రాగానే నన్ను గుర్తుపెట్టాడు. గుర్తుపెట్టడం గల కారణం ఏంటంటే, వీక్లీ నేను ఆర్టికల్స్ రాసిన కారణంగా గుర్తుపట్టి, సార్ మీ ఆర్టికల్స్ బాగుంటాయి, నేను కూడా బాగా చూస్తాను. అప్పటికైనా ఎస్ఐ కానీ గ్రూప్ ప్రిపరేషన్ లో ఉన్నాడు, మేము బాగా ఉంటాయి, మీరు మా ఇన్స్టిట్యూట్ కి ఒక గెస్ట్ లెక్చరర్ గా రండి సార్ అని ఆయన తీసుకుపోయాడు. అక్కడ 2 గంటలు పాఠం చెప్పిన. ఏంటి పాఠం అంటే, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కి అకాడమీ ఎగ్జామ్స్ కి చాలా డిఫరెన్స్ ఉంటది.
ఈ అకాడమీ చదువులకి పోటీ పరీక్షలు చదివేటప్పుడు దాని అనాలిసిస్ డిఫరెంట్ గా ఉంటది. Ancient Indian history, modern Indian history, medieval Indian history ఎక్కడ క్వశ్చన్లు పడతాయి అంటే పొలిటికల్ హిస్టరీ అనేది అకాడమిక్ లో బాగా ఎక్కువగా చదివితే ఇక్కడ కాంపిటేటివ్ వచ్చేసరికి పొలిటికల్ హిస్టరీ ప్రాధాన్యత కాకుండా కల్చరల్ హిస్టరీ చదవాలా, ఎక్కడికైనా బిట్లు పడతాయి, ఏ విధంగా మనం గ్రాస్పింగ్ చేయాలని చెప్పేసి 2 గంటల పాటు నాన్ స్టాప్ గా వాళ్ళ పాఠం చెప్తే విద్యార్థులంతా ఫీల్ అయ్యారు. ఫీల్ అయ్యి మీరే మాకు పాఠం చెప్తే బాగుంటుంది సార్ అని రిక్వెస్ట్ చేస్తే అప్పటిదాకా ఫ్యాకల్టీ అన్న విషయం కూడా నాకు తెలియని నేను ఒక ఫ్యాకల్టీ అవతారం ఎత్తాను. మార్నింగ్ గంట సేపు క్లాస్ చెప్పి మధ్యాహ్నం ఆఫీస్ పోయేవాడిని. అలా మార్నింగ్ పాఠం చెప్తున్నప్పుడు ఒక ఇన్స్టిట్యూట్ అయినాయి, 2 అయినాయి, 3 అయినాయి. శనివారం ఆదివారం అవుట్డోర్ అంటే వనపర్తి పోయి క్లాసులు చెప్పేవాడిని. అంటే నేను టీచింగ్ లో ఒక సంతృప్తి దొరికింది. గంటల కొద్ది నిలబడ్డప్పటికీ, గంటల కొద్ది అరిచినప్పటికీ పిల్లలకు వచ్చే ఒక రెస్పాన్స్, నా దగ్గర ఉన్న జ్ఞానాన్ని వాళ్ళకు పంచుతున్నప్పుడు, ఎక్కువ పుస్తకాలు చదువుతున్నప్పుడు ఒక సంతృప్తి మిగిలింది. చివరికి మా ఎడిటర్ గారు చెప్పాను, నేను ఒక ఫ్యాకల్టీగా కూడా పనిచేస్తా ఉన్నాను, ఇక్కడ యాజ్ ఏ జర్నలిస్ట్ గా పనిచేస్తా ఉన్నాను, కొంచెం నాకు అటువైపు సంతృప్తి జరుగుతుంది సార్, పైగా అమౌంట్ కూడా మీరు ఇచ్చేదానికంటే కూడా డబ్బులు వస్తుంది, నేను వెళ్తానని చెప్తే లేదు అటు ఇటు వెళ్తామని చెప్పేసి వాళ్ళు అడిగారు. కానీ 3 నెలల ముందే నోటీస్ ఇచ్చి 3 నెలల తర్వాత 2014 నవంబర్ 1వ తారీఖు నాడు ఫస్ట్ పాఠం చెప్పిన నేను 2015 అక్టోబర్ 31 వరకు సంవత్సర కాలం పాటు ఒక జర్నలిస్ట్ గా పనిచేస్తూ ఒక ఫ్యాకల్టీగా పనిచేశాను. 2015 నవంబర్ నుంచి పూర్తి స్థాయి ఫ్యాకల్టీ అంటే ఇక్కడ పోటీ పరీక్షలకు శిక్షణ ఇచ్చే వాళ్ళని ఏమంటారు అంటే ఫ్యాకల్టీ అంటారు. అంటే ఇక్కడ అధ్యాపకుడని, ఉపాధ్యాయుడని, ప్రొఫెసర్ అని, లెక్చరర్ అని, టీచర్ అని అక్కడ అంటారు. కానీ ఇక్కడ పోటీ పరీక్షలకు పాఠం చెప్పే వాళ్ళని ఫ్యాకల్టీ అంటారు. అలా ఫ్యాకల్టీగా 2015 నుంచి నేను తిరగని జిల్లా లేదు. మహబూబ్ నగర్ పోయేది, ఒకరోజు మహబూబ్ నగర్, ఒకరోజు నల్గొండ, ఒకరోజు కరీంనగర్, ఒకరోజు సిద్దిపేట, ఒకరోజు వరంగల్, ఇట్లా 2015 నుంచి నిత్యం ఒక పరిగెత్తడమే జీవితంగా 2019 వరకు హైదరాబాద్లో పాఠం చెప్పి ప్రతిరోజు పొద్దుగాల 5 గంటల బ్యాగ్ వేసుకొని ఇంట్లోకి వెళ్ళి బయలుదేరిన నేను నైట్ 11 అయ్యేది ప్రతిరోజు. ఇలా జిల్లాలు తిరుగుతూ తిరుగుతూ పాఠాలు చెప్పాను.
మరి ఫ్యాకల్టీగా ఉన్న మీరు ఎందుకు ఈరోజు ఎమ్మెల్సీ కావాలనుకుంటున్నారు?
అనుకోలేదు. ఇట్లా ఫ్యాకల్టీ అయితే ఏ విధంగా కావాలో అనుకోలేదు. ఎమ్మెల్సీగా పోటీ చేయాలనే ఆలోచన కూడా నాకు అక్కడ ఏ మాత్రం లేదు.